కొలుపు వాక్యం కొరకై యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయాన్ని మనము ధ్యానం చేసుకుంటాం. ఈ దిన వేకప్ వర్డ్ ధ్యానము కొరకై యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటాం. ఈ అధ్యాయంలోనికి మనం వెళ్ళకముందు నేటి దినాన యెషయా గ్రంథం నలభైవ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తూ వచ్చాము. నలభైవ అధ్యాయం నుంచి అరవై ఆరు వరకు ఆదరణ అధ్యాయాలు అని మనము గుర్తు చేసుకున్నాం. యెషయా గ్రంథం నలభై నుంచి అరవై ఆరు వరకు ప్రతి అధ్యాయంలో ఆదరణ, ఓదార్పు మనకు కనబడుతుంది. దేవుడు తన ప్రజలు బాధపడిన తర్వాత, వారు చెరలో నుంచి విడిపించబడిన తర్వాత వారికి ఇస్తున్న ఓదార్పు అది ఎంతో గొప్పది. ఒక బైబిల్ పండితుడు చెప్పినట్లు యెషయా గ్రంథం నలభై నుంచి అరవై ఆరు వరకు మనకు ఎలా కనబడుతుంది అంటే, ఒక చంటి బిడ్డ అప్పుడు దాకా ఆకలికి ఏడ్చి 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 ఉన్నప్పుడు ఆ తల్లి వచ్చి ఆ బిడ్డని ఎత్తుకొని మరి రొమ్ము ఆనించి పాలు ఇస్తూ ఉన్నప్పుడు ఆ బిడ్డకు కలిగే ఆ తృప్తి, ఆ సంతోషం, ఆ నెమ్మది అది ఎలా ఉంటుందో ఈ అధ్యాయాలు కూడా అలాగే ఉంటాయని పోల్చి చెప్పబడుతూ వచ్చింది. ఈ నలభై ఒకటవ అధ్యాయంలో దేవుడు తన ప్రజల కొరకు చేయబోయే కొన్ని సంగతులను ఇక్కడ రాస్తున్నాడు. ఇంకా ఈ అధ్యాయంలో గొప్ప మాట, ఆయన పరిశుద్ధ దేవుడు. ఆయన పరిశుద్ధ దేవుడు. ప్రజలు గుర్తుంచుకోవాల్సింది, శత్రు దేశాలు గుర్తుంచుకోవాల్సింది, దేవుని ప్రజలను బాధపెట్టిన వారు గుర్తుంచుకోవాల్సిన మాట ఏది అంటే పరిశుద్ధ దేవుడు అని. అక్కడ మనం పద్నాలుగవ వచనంలో నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే, నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. ఈ మాట పరిశుద్ధ దేవుడే అనే మాట ఏం గుర్తు చేస్తుందంటే, నిన్ను విమోచించిన వాడు, నిన్ను రక్షించిన వాడు, నీకు సహాయపడేవాడు ఎవరో కాదు, ఆయన పరిశుద్ధ దేవుడే. ఈ మాట గుర్తుంచుకో అని మరి చెప్పబడుతూ వచ్చింది. మరి దేవుడు తన పరిశుద్ధతను బట్టి పరిశుద్ధ దేవుడిగా వారి ప్రజల జీవితాలలో ఏం చేస్తాడు అంటే, ఇక్కడ ఏడు ప్రత్యేకమైన విషయాలు ఈ యెషయా నలభై ఒకటిలో కనపడుతున్నాయి. ఈ దినాన ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వెవ్వరివైనా సరే నీ పట్ల దేవునికి ఒక ఏర్పాటు ఉంది, మనుషులు నిన్ను నీ స్థాయిని బట్టి తక్కువగా చూడొచ్చు, మనుషులు నీ యొక్క వయసును బట్టి తక్కువగా చూడొచ్చు, నీ యొక్క చదువును బట్టి విభజించవచ్చు, మనుషులు రకరకాలుగా నిన్ను చూస్తూ ఉండొచ్చు. కానీ దేవుని దృష్టిలో నువ్వెప్పుడూ గొప్పవాడువే. దేవుని దృష్టిలో నువ్వెప్పుడూ కూడా ప్రత్యేకత కలదానివే. దేవుని దృష్టి నీ మీద ఉంది. ఇంకా చెప్పాలంటే నీ కొరకు దేవుడు కొన్ని ప్రణాళికలు కలిగి ఉంటూ వచ్చాడు. ఇక్కడ కూడా మనం చూస్తే తన ప్రజల విషయంలో, అంటే విమోచింపబడిన ప్రజల విషయంలో దేవుడు కలిగి ఉన్న ఏడు ప్రత్యేకతలు లేదా ప్రణాళికలు ఇక్కడ రాయబడుతూ ఉన్నాయి. ఇది ఉదయము నీ కొరకు కూడా. ఈరోజు దేవుడు నా పట్ల ఎలాంటి ప్రణాళిక కలిగి లేడు, అసలు నన్ను వదిలేశాడు, నన్ను పట్టించుకోవట్లేదు, ఇక నన్ను దేవుడు కూడా ఏమీ చేయలేడు అనే పరిస్థితిలో నువ్వు మరి ఆలోచిస్తూ దిగులు పడుతున్నావేమో, ఒకవేళ ఇంకా నాకు భవిష్యత్తే లేదు అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరుడా, దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ఆ ఆలోచనలు ఎన్ని ఉన్నాయో, ఆయన యొక్క సంకల్పాలు, ఉద్దేశాలు అవి ఎంత గొప్పవో నువ్వు వింటే ఆశ్చర్యపోతావు. కాబట్టి ఉదయము దేవుడు నీ కొరకు ఏమి సంకల్పించాడో ఒక్కసారి విను. దేవుడు నీ కొరకు ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నాడో ఒక్కసారి తెలుసుకో. ఈ మాటలు విని ఆ ప్రణాళికలోకి నువ్వు వచ్చినప్పుడు నిజంగా నీవు కూడా ఇశ్రాయేలు వలె విమోచింపబడి గొప్ప విజయం పొందిన ఒక వ్యక్తిగా, జనంగా చేయబడతావు. అందులో మనం చూసినట్లయితే ఆ ఏడు విషయాలలో ద్వీపములారా నా ఎదుట మౌనముగా నుండి, జనములారా నూతన బలము పొందుడి. ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నాడు. ద్వీపములారా నా ఎదుట మౌనముగా నుండి. ఈ ద్వీపములారా అనే మాట దేవుడు తన శత్రువులు లేదా దేవుని ప్రజలను అప్పటిదాకా బాధ పెట్టిన ఆ శత్రు శేషం గురించి చెప్తున్నాడు. ఇప్పటిదాకా నా ప్రజలను మీరు నిందించటం చాలు, నా ప్రజలను రకరకాలుగా మీరు మాట్లాడింది చాలు, నా ప్రజలను <clears throat> దూషించింది చాలు, రకాలుగా నా ప్రజలను మీరు బాధ పెట్టారు, అయితే ఇక మౌనంగా ఉండడి అని చెప్తూనే దేవుడు తన ప్రజలతో చెప్తున్న మాట, జనములారా నూతన బలము పొందండి. అంటే శత్రు ప్రజలతో, అన్యులతోనేమో మీరు మౌనంగా ఉండండి, దేవుడు తన ప్రజలతో మీరు నూతన బలము పొందండి. ఇప్పటి వరకు బలహీనపరచబడ్డావేమో నీ జీవితంలో, నీ ప్రతి పరిస్థితుల్లో బలహీనమైపోయావేమో, ప్రభు అంటున్నాడు నూతన బలము పొందుడి. ఈ ఉదయకాలము దేవుడు నిన్ను నూతన బలంతో నింపుతున్నాడు. ఈ మాటలు నువ్వు ఎప్పుడు వింటున్నా నూతన బలముతో నువ్వు నింపబడేవాడుగా ఉంటున్నావు. ఆ ఏంటి ఆ అనుభవాలు అంటే, ఇంకా కిందకు వచ్చేసినట్లయితే ఈ వచనాలన్నీ చూస్తే శత్రు విషయంలో దేవుడు చేసే కొన్ని కార్యాలు, వారిని ఎలా ప్రతీకారం తీర్చుకుంటాడు, దేవుడు వారిని ఎలా తరుముతాడు, ఎలా ఆ రాజులను ఆయన లోపరుచుకుంటాడు, ఆయన ఖడ్గానికి వారిని ధూళివలే అప్పగిస్తాడు, ఇవన్నీ చెప్తూ దేవుడు ఒక మాట అంటున్నాడు. ఒక మాట ఏంటంటే మూడవ వచనం, అతడు వారిని తరుముచున్నాడు, తాను ఇంతకు ముందు వెళ్ళని త్రోవనే సురక్షితముగా దాటిపోవచున్నాడు. ప్రియ సహోదరుడా, ఇంతకు ముందు నువ్వు వెళ్ళని త్రోవలో దేవుడు నిన్ను సురక్షితంగా నడిపిస్తాడు. దేవుడు వాగ్దానం చేశాడు. ఇంకా చెప్పాలంటే ఇంకా కిందకు వచ్చేసినట్లయితే దేవుడు ఏం చేస్తాడు అంటే, ఇక్కడ అప్పుడు దాకా ఎంతో మరి బలహీనమైపోయి ఇంకా మా జీవితము వృధా అయిపోయింది, ఇక మాకు ఎలాంటి పరిస్థితి లేదు అని ఎదురు చూస్తూ బాధపడి దిగులు పడిన తన ప్రజల విషయంలో ఆరో వచనం నుంచి ఆయన మాట్లాడుతున్నాడు. వారు ఒకరినొకడు సహాయం చేసుకుందురు, ధైర్యం వహించమని ఒకనితోనొకడు చెప్పుకొందురు. ఏడవ వచనం, అతుకుటను గూర్చి అది బాగ్గా ఉన్నదని చెప్పి శిల్పి కంసాలిని ప్రోత్సాహపరచును. ఇక్కడ శిల్పి కంసాలిని ప్రోత్సాహపరిచిన రీతిగా దేవుడు మనల్ని కూడా ప్రోత్సాహపరుస్తున్నాడు. ఆయన నీ జీవితానికి ఒక శిల్పి అయితే నువ్వు ఒక కంసాలి వంటి వాడవు. దేవుడు నిన్ను వాడుకుంటాడు, నీ ద్వారా తనకు ఘనత తెచ్చుకుంటాడు, నీ ద్వారా ఆయన మహిమ తెచ్చుకుంటాడు. కాబట్టి మొట్టమొదట ఈ ఉదయకాలము దేవుడు తన ప్రజల విషయమై, అనగా నీ విషయమై ఆయన కలిగి ఉన్న ఒక ఉద్దేశం ఏంటంటే ఆయన ప్రోత్సాహపరుస్తున్నాడు. God is encouraging you. మానవులు చాలామంది నిన్ను మరి నిరుత్సాహపరుస్తారు. నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు, నువ్వు రాయలేవు, నువ్వు పాస్ అవ్వలేవు, నీకు ఉద్యోగం రాదు, నువ్వు సేవ చేయలేవు, నీకు వివాహం కాదు, ఎన్నెన్నో చెప్తారు. నువ్వు ఇల్లు కట్టలేవు, నువ్వు పెళ్లి చేయలేవు, ఎన్నెన్నో రీతిలుగా మానవుల యొక్క మరి ప్రోత్సాహం లేని మాట వినబడుతున్న పరిస్థితుల్లో దేవుని యొక్క ప్రోత్సాహకరమైన మాట నీకు వినబడుతుంది. ఆయన నిన్ను ప్రోత్సహిస్తున్నాడు. నువ్వు చెయ్యి, నీకు తోడుగా ఉంటా, నువ్వు ఖచ్చితంగా విజయం పొందుతావు, నువ్వు ఖచ్చితంగా నువ్వు అనుకున్నది పొందుకుంటావు అన్నట్లుగా ఆయన ప్రోత్సాహపరుస్తున్నాడు. ఒక శిల్పి కంసాలిని నీ వల్ల అవుతుంది, నువ్వు చెయ్యి, నువ్వు చేయగలవు, విరిగినవి అతుక్కుంటాయి, పనికిరానివి సరవుతాయి అని ఎట్లాగైతే ప్రోత్సాహపరుస్తాడో దేవుడు నిన్ను కూడా ప్రోత్సాహపరుస్తున్నాడు. ఇప్పటికే నీ పరిస్థితి చెయ్యి దాటిపోయింది అనుకోవద్దు, నీ జీవితం శిథిలమైపోయింది అనుకోవద్దు, ఇక పాడైపోయింది అనుకోవద్దు, ఇక నిరీక్షణ లేదు అనుకోవద్దు. దేవుడు నిన్ను ప్రోత్సాహపరుస్తున్నాడు, మరలా నిన్ను కడతాడు, మరలా నీ జీవితాన్ని హెచ్చిస్తాడు. ఇది మొట్టమొదటిగా మనకు కనబడుతుంది. అంతేనంటే ఇంకా అంటున్నాడు తొమ్మిదో వచనం, బూదిగంతముల నుండి నేను పట్టుకొని. మొట్టమొదట ప్రోత్సాహపరిచే దేవుడు, రెండవది నిన్ను పట్టుకునే దేవుడు. అదే మాట పదమూడవ వచనం చివరిలో కూడా మనం చూస్తే, నీ కుడి చేతిని నేను పట్టుకొనుచున్నాను, నీకు సహాయము చేసేదనని నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. పరీక్షలు రాస్తున్న ప్రియులారా, మరి జీవిత పరీక్షలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇది నా పిల్లల పరీక్షలే మనం చూస్తున్నాం, కానీ పిల్లలకైతే సంవత్సరానికి అప్పుడప్పుడే పరీక్షలు. కానీ మానవుని జీవితానికి ప్రతిరోజు పరీక్షే. విశ్వాసికైతే ప్రతి నిమిషము పరీక్షే. జీవిత పరీక్షలు, కష్ట పరీక్షలు, నిందలనే పరీక్షలు, బాధలనే పరీక్షలు, అవమానాలనే పరీక్షలు, ఆర్థిక పరీక్షలు, శత్రువుల పరీక్షలు, ప్రతి గడియ కూడా అది పరీక్ష లాంటిదే. అయితే దేవుడు ఆ పరీక్షలన్నీ కూడా తను నీ చేయి పట్టుకొని నీతో రాయించేవాడుగా ఉంటున్నాడు. ఇది రెండవది, ఆయన పట్టుకునే దేవుడు. మొదటిది ప్రోత్సాహపరిచే దేవుడు, రెండవది నిన్ను పట్టుకునే దేవుడుగా ఉన్నాడు. అదే తొమ్మిది పది వచనాలు కలుసున్నాయి. నేను పట్టుకొని దాని కొండల నుండి పిలుచుకొనిన వాడా. మూడవది, ఆయన నిన్ను పిలుచుకునే దేవుడుగా ఉంటున్నాడు. ఎవరు నిన్ను పిలవరు, ఎవరు నిన్ను పట్టించుకోరు, ఇక నీ ఉపయోగం ఎవరికి ఉండదు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవునికి అవసరం. నువ్వు పిలుచుకొనిన పిలువబడిన జనాంగంలో ఉన్నావు. ఆయన మాట మాటికి నిన్ను పిలుస్తాడు, నీ పేరుతో పిలుస్తాడు. ఆయన తప్పనిసరిగా నిన్ను పిలుచుకునే దేవుడుగా ఇక్కడ కనపడుతున్నాడు. ఇది మూడవది. ఆయన పిలుపుకు, ప్రతి పిలుపుకు ఒక ప్రత్యేకత ఉంది. ఆయన పిలిచాడంటే ఏదో అప్పగించటానికే. ఆ దినాలలో, పాత దినాలలో ఒక రాజు నుంచి ఏ వ్యక్తికి పిలుపు వచ్చినా ఎంతో సంతోషంగా వెళ్ళేవాడు. కారణం, రాజు ప్రత్యేకంగా పిలిచాడంటే బహుమానం ఇవ్వటానికి, ఏదో ఈవుని ఇవ్వటానికే రాజు పిలుస్తాడు. ఒక రాజు పిలిపే అంత సంతోషకరమైనదైతే, మరి రారాజు, రాజులకు రాజు దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. తప్పనిసరిగా నిన్ను వదిలిపెట్టడు. నీ కష్టంలో నిన్ను వదిలిపెట్టడు, నీ సమస్యలో నిన్ను వదిలిపెట్టడు. పిలుచుకున్న దేవుడు నీ ద్వారా ఆ కార్యాన్ని జరిగించి నెరవేరుస్తాడు. ఇది మూడవదిగా మనకు కనబడుతూ ఉంది. నాలుగవది మనం చూసినట్లయితే అక్కడ పద్నాలుగో వచనం చివరి మాట, నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. నాలుగోదైన ఎలాంటి దేవుడు అంటే ప్రోత్సాహపరిచే దేవుడే కాదు, పట్టుకునే దేవుడే కాదు, పిలుచుకునే దేవుడు మాత్రమే కాదు, ఆయన పరిశుద్ధ దేవుడు. ఈ మాట గుర్తుపెట్టుకో. నీ ప్రతి అడుగులో ఆయన పరిశుద్ధతను ఆయన కనపరుస్తాడు. నీ ప్రతి జీవిత సమస్యల్లో ఆయన పరిశుద్ధతను బట్టి నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఆయన బాహువు ఆయనకి విజయం ఇచ్చి ఉన్నది. ఆయన చెయ్యి ఇంకా నీ ఎదుట చాపబడి ఉన్నది. ఆయన పరిశుద్ధ దేవుడు అనే మాట గుర్తు చేసుకో. దేవుడు ఎప్పుడు కూడా పరిశుద్ధ దేవుడిగా ఎవరి విషయంలో దేవుడిగా ఉంటాడంటే పరిశుద్ధ జనాంగంగా. నువ్వు పాపంలోకి వెళ్ళినప్పుడు దేవుని కార్యాలు చూడలేవు. నువ్వు పాపాన్ని ఆలోచించినప్పుడు పరిశుద్ధ దేవుని యొక్క అనుభవం నీ జీవితంలో ఉండదు. ఈ కార్యాలన్నీ నీ జీవితంలో నువ్వు అనుభవించాలంటే నువ్వు పాపాన్ని నుంచి ప్రత్యేకించబడాలి. ఆయన నీతిమంతులను పరిశుద్ధులను ఆయన కాపాడేవాడు, భక్తులను కాపాడేవాడు. నేను పరిశుద్ధులను కనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి అని కోరుతూ వచ్చాడు. ఇది నాలుగవదిగా ఆయన పరిశుద్ధ దేవుడిగా నీ జీవితాన్ని పరిశుద్ధపరుస్తాడు. ఎక్కడ తప్పిపోయినా, ఎక్కడ తొలగిపోయినా, ఎక్కడ పాడైపోయినా, ఏదో నింద మచ్చ నీ జీవితంలో వచ్చిందేమో, దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తాడు. ఇది నాలుగో అనుభవంగా మనకు కనబడుతూ ఉంది. ఇంకా చెప్పాలంటే నీకేదన్నా చిన్న మచ్చ వచ్చినా మనుషులు వదిలేస్తారు. చిన్న నింద వచ్చినా, చెడ్డ పేరు వచ్చినా నీ సాక్ష్యాన్ని ఎంతగానో మరి చెడ్డగా చెప్తారు. ఇక నిన్ను పూర్తిగా విడిచిపెడతారు. కానీ పరిశుద్ధ దేవుడు అలా కాదు. మరలా నిన్ను సరిచేస్తాడు, నిన్ను మరలా బాగు చేస్తాడు, మరలా నిన్ను కడుగుతాడు, మరలా నూతన వ్యక్తిగా నిన్ను చేస్తాడు. ఇది నాలుగవ మాటగా చూస్తున్నాం. ఐదవదిగా చూస్తే పంతొమ్మిదవ వచనములో దేవుడు వారి విషయంలో చేసే ఐదవ గొప్ప కార్యం, చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసేదను. ప్రియ సహోదరుడా, సహోదరి, చెట్లు లేని మెట్టల్లాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, అక్కడ కూడా నదులను పారచేస్తాడు. చెట్లు లేని మెట్టలు ఏంటంటే మెట్టలు కొండలు పర్వతాల గుర్తుగా ఉన్నాయి. అయితే కొన్ని చోట్ల చెట్లు ఉండవు. కొన్ని పర్వతాలు చెట్లతో నింపబడి ఉంటే కొన్ని పర్వతాలు అవి ప్లెయిన్ ల్యాండ్స్గా మనకు కనబడుతూ ఉంటాయి, ప్లెయిన్ మౌంటైన్స్గా. అయితే అంటున్నాడు, అక్కడ కూడా నేను నదిని ప్రవహింపచేస్తా. అంటే అక్కడ చెట్లుంటేనే కాదు, నేను అక్కడ లేని చోట కూడా నదులు నేను ప్రవహింపచేస్తా. నీ జీవితంలో కూడా సోర్సెస్ లేకపోయినా, ఇంకా నీకు ఆశలు లేకపోయినా, ఇంకా నీ జీవితంలో ఎలాంటి మరి నీకు ఆ కోరికలు, ఇంకా బతుకుతానన్న ఆ ఆశ లేకపోయినప్పటికి కూడా దేవుడు నీ జీవితం మీద పారజేసేవాడుగా ఉన్నాడు. ఆయన నది పారజేసినప్పుడు దేవుడు చేసే కార్యాలు మరలా అక్కడ చిగురింప చేస్తాడు. మరలా అక్కడ చెట్లను, అక్కడ ఫలవంతమైన వృక్షాలను ఆయన ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, నువ్వు కూడా చెట్లు లేని మెట్టలాగున్నావా? నీ జీవితంలో ఫలాల సంగతి అలాగ ఉంచితే అసలు చెట్లే లేవా? కానీ దేవుడు అక్కడ కూడా నదులు పారజేసేవాడుగా ఉంటున్నాడు. నీ జీవితాన్ని ఆయన ఖచ్చితంగా తడుపుతాడు. నీ జీవితాన్ని ఖచ్చితంగా ఆయన తాగుతాడు. ఆయన పారజేసే దేవుడు. నీ జీవితంలోనికి ఆయన యొక్క జీవజల ప్రవాహపు ఓట ప్రవహింపజేసినప్పుడు, పారజేసినప్పుడు నీ సమస్యలన్నీ అందులో కొట్టుకొని పోతాయి. నీ దుఃఖమంతా కొట్టుకొని పోతుంది, నీ బాధంతా అందులో కొట్టుకొని పోతుంది, నీ శాపము, నీ పాత జీవితము, అవమానాలు. ఇంకా చెప్పాలంటే ఆ దినాన ఎలాగైతే ఆ ఎర్ర సముద్రంలో శత్రు శేషాన్ని, ఇశ్రాయేలుకు విరోధంగా ఉన్న ఫరో రథాలను, సైన్యాన్ని కొట్టుకునేటట్లు, మునిగేటట్లు చేశాడో, దేవుడు కూడా నీ జీవితంలో అదే చేస్తాడు. ఐదవది, ఆయన పారజేసే దేవుడు. దేని కొరకు ఎదురు చూస్తున్నావు? నీ హృదయంలో నుంచి ఆయన జీవజల దారలు మరి పారజేసేవాడు. నీ కుటుంబంలో సమాధాన దారలు పారజేస్తాడు. నీ యొక్క ఆత్మీయ జీవితంలో విజయ దారలను ఆయన ఎంతో ప్రవహింపజేసేవాడుగా, పారజేసేవాడు ఉంటున్నాడు. ఇది ఐదవదిగా మనకు కనపడుతుంది. ఆరవది, దేవుని యొక్క ప్రణాళికలో ఉన్న ఆరవ గొప్ప మాట మనం కిందకు వచ్చేస్తే ఇరవై ఏడవ వచనం, ఆలకించుడి అవియే అని మొదట సియోనుతో చెప్పిన వాడును నేనే. సియోను అని కనబడుతున్న ప్రతి చోట దేవుడు నిన్నుద్దేశించి మాట్లాడుతున్నాడని నువ్వు గుర్తుపెట్టుకో. సియోను అంటే నువ్వే, సియోను నీ పేరే అని మరలా అంటున్నాడు. నేను మొదట చెప్పాను కదా సియోను, ఒకసారి గుర్తు చేసుకో. నేను ఎప్పుడో చెప్పాను నీకు, అది ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకో అని దేవుడు చెప్తూ అదేంటి అంటే మరలా అంటున్నాడు, యెరూషలేమునకు వర్తమానము ప్రకటింపునొకని నేనే పంపితిని. ఆరవది, ఆయన ప్రకటించే దేవుడుగా ఉన్నాడు. God is declaring, is a God of declaration. ఆయన ప్రకటిస్తాడు. ఏం ప్రకటిస్తాడు? నీ విడుదల ప్రకటిస్తాడు, నీ విమోచన ప్రకటిస్తాడు, నీ విజయాన్ని ప్రకటిస్తాడు, నీ యొక్క ఫలితాన్ని ఆయన ప్రకటించేవాడుగా ఉంటున్నాడు. మనుషులు ఎప్పుడూ కూడా నీ ఓటమిని ప్రకటిస్తారు, నీ కృంగుదలను ప్రకటిస్తారు. ఇతరులకు చెప్పేటప్పుడు ఇక అతని పని అయిపోయింది, ఆమె పని అయిపోయింది, ఇంకా లెగవలేరు, వాళ్ళు ఇక నష్టపోయారు, వాళ్ళు ఓడిపోయారు, వాళ్ళు కనబడరు అని ఎన్నో ప్రకటనలు చేయొచ్చు. అయితే దేవుని యొక్క ప్రకటన, గొప్ప ప్రకటన ఏంటంటే, నిన్ను మరలా నేను కడతాను, మరలా నిన్ను విమోచిస్తాను, మరలా నిన్ను నేను లేవనెత్తుతాను, మరలా నిన్ను గొప్ప వ్యక్తిగా చేస్తాను. దేవుని యొక్క ప్రకటన. నీ జీవితంలో దేని గురించి ఆశపడుతూ ఎదురు చూస్తున్నావో అదే దేవుడు ప్రకటిస్తున్నాడు. ఆరవదిగా ఆయన ప్రకటించే దేవుడుగా ఉంటున్నాడు. నీ జీవితంలో దేని కొరకు ఎదురు చూస్తున్నావు ప్రియ సహోదరుడా, సహోదరి? అది ఏ సమస్య, అది ఏ అవసరత, ఈ రోజున దేవుడు అది ప్రకటించేస్తున్నాడు. అది జరుగుతుందని ఈరోజు నమ్ము. ఏడవదిగా మనం చూస్తే, నేనే నేను నేనొకని నేనే పంపితిని. ఏడవది, ఆయన పంపే దేవుడుగా ఉన్నాడు. నీ కొరకు మరి ప్రభువైన యేసు క్రీస్తు అను తన కుమారుణ్ణి పంపిన దేవుడు నీ కొరకు ఏదైనా పంపించగలడు. దేనికోసం ఎదురు చూస్తున్నావు? ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు?
దేవుడు పంపుతూ వచ్చాడు. అందుకని ఒక దైవజనుడు చెప్పినట్లుగా మనం ఎప్పుడూ కూడా ప్రార్థనకు జవాబు వచ్చింది రాలేదు అని ఎప్పుడూ చెప్పకూడదు. కానీ నా జవాబు వస్తుంది, నా జవాబు దారిలో ఉంది అని చెప్పాలి. ఎప్పుడు కూడా విశ్వాసి ప్రార్థన విషయంలో దేవుడు విన్నాడా, నీ ప్రార్థన ఆలకించాడా అని ఇతరులు అడిగినప్పుడు my answer is on the way అనే మాట చెప్పగలగాలి. My answer is on the way, నా జవాబు వస్తుంది, ఆ జవాబును దేవుడు తీసుకుని వస్తున్నాడు. అదే మనం చూస్తే ఆయన పంపే దేవుడు నీకు జవాబును పంపించేశాడు, నీకు సహాయాన్ని పంపించేశాడు. అది మధ్యలో ఉంది, ఆయన ఎప్పుడో పోస్ట్ చేసేసాడు, అది నీ దగ్గరికి రాబోతుంది, దాని కొరకు ఎదురు చూడు. ఏడవదిగా ఆయన పంపే దేవుడుగా ఉంటున్నాడు. నీ జీవితంలో అవసరమైన మేలులు పంపుతాడు, ఉపకారాలు పంపుతాడు, ఈవులు పంపుతాడు, దీవెనలు పంపుతాడు. నీకు ఇంకేది అవసరమో, ఎవరు అవసరమో దానిని వారిని కూడా నీ దగ్గరికి ఆయన పంపుతాడు. ఎదురు చూడు. ఒకవేళ ఈ రోజునే నీకు పంపబడవచ్చు. నీ విశ్వాసాన్ని బట్టి ఆ కార్యము ఇంకా దగ్గర అవ్వచ్చు. ముగింపులో నేను చూడగా ఎవడునూ లేకపోయెను, నేను వారిని ప్రశ్న వేయగా ప్రత్యుత్తరమీయగల ఆలోచనకర్త ఎవడునూ లేకపోయెను అని చెప్తూ ఇరవై తొమ్మిదో వచనం, వారందరూ మాయాస్వరూపులు, వారి క్రియలు వారి మరి మాయ, వారి పోత విగ్రహములు శూన్యములు, అవి వట్టి గాలి అయిను. ఇక్కడ మరలా దేవుడు శత్రువుల గురించి చెప్తూ తన ప్రజల గురించి దేవుడు ఈ కార్యాలు చేస్తున్నప్పుడు శత్రువు ఏమన్నా కనపడ్డాడా అంటే ఇక లేడు, మాయమైపోయాడు. అప్పుడు అంటున్నాడు దేవుడు, ఇశ్రాయేలు ప్రజలను లేదంటే దేవుని ప్రజలను బాధపెట్టిన ఆ శత్రువులు, ఆ విగ్రహాలు అవి ఒట్టివే, ఊపిరి లేనివే, మాయాస్వరూపులని ఇప్పుడు ప్రజలు తెలుసుకున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు విరోధంగా ఉన్న నీ శత్రువు మాయాస్వరూపి. నీకు విరోధంగా ఉన్న ఆ బాధ వేదన అది మాయాస్వరూపమని గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఎంతో పెద్దగా నిన్ను భయపెట్టేదిగా కనపడవచ్చు, కానీ కొద్దిసేపటికి అది మాయమైపోతుంది, అది కనపడదు, అది అసలు ఉండదు. నువ్వు శోధన గురించి నువ్వు ఆలోచించొద్దు. నీకు వచ్చిన అనారోగ్యం గురించి, నీకు వచ్చిన అవమానం గురించి, నీకు వచ్చిన నింద గురించి ఎందుకు కలవరపడుతున్నావు? అవన్నీ మాయమైపోయేవే. అవి ఇప్పుడు కొద్దిగా పెద్దగా కనబడవచ్చు, కానీ ప్రియ సహోదరుడా సహోదరి, అవన్నీ మాయమైపోతాయి. నీ జీవితంలో చివరికి నిలిచేది ఈ పరిశుద్ధ దేవుడే, నీతో ఉండేది ఆయనే. కాబట్టి దుఃఖపడొద్దు, బాధపడొద్దు. అందరు విడిచినా ఆయన నిన్ను విడవడు, నీతో ఉంటాడు. ఈరోజు నీ కన్నీరు తుడవటానికి ఆయన హస్తము సిద్ధంగా ఉంది. నిన్ను దీవించటానికి ఆయన చేతులు సిద్ధంగా ఉన్నాయి. నిన్ను బలపరచడానికి ఆయన చేతులు సిద్ధంగా ఉన్నాయి. నీతో రావటానికి, నీతో కలిసి నడవటానికి ఆయన కాళ్ళు సిద్ధంగా ఉన్నాయి. నీతో వస్తాడు, ప్రతి పరిస్థితిలో నీతో ఉంటాడు, ప్రతి పరీక్ష నీ పక్షాన రాస్తాడు, ప్రతి శోధనను నీ పక్షాన ఆయన విజయము, గెలుపు, ప్రతి పోరాటంలో గొప్ప విజయాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నమ్ము. ఈ నలభై ఒకటవ యెషయా గ్రంథం అధ్యాయంలో దేవుడు నిన్నుంచాడు. నీ పట్ల ఇది దేవుని ప్రత్యేకత, ఇది దేవుని యొక్క ప్రణాళిక. ఇందులో ఉండు, స్వాధీనం చేసుకో. దేవుడు గొప్ప కార్యము నీ జీవితంలో కూడా చేస్తాడు. నీకు విశ్వాసం ఉంటే నీ కొరకు మేము కూడా ప్రార్థన చేస్తాము. పరిశుద్ధమైన తండ్రి, యేసు ప్రభు నామంలో నీ పాదాలు వందనాలు చెల్లిస్తూ ఉదయకాల సమయం వేకప్ వర్డ్ మేలు కొలుపు వాక్యం యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారు. ప్రభువా, ప్రజల యొక్క క్షేమార్థమై వారి పట్ల నీ ప్రణాళిక ప్రత్యేకత ఎంతో గొప్పది. ఈరోజు ఈ మాటలు వింటున్న మా ప్రియులు కూడా ఇదే పరిస్థితిలో ఉన్నారేమో. శత్రువుల చేత బాధ పెట్టబడుతూ, నిందల చేత ఎంతో దుఃఖ పెట్టబడుతూ, కృంగిపోయి లేవలేని పరిస్థితిలో ఉన్న వారి పక్షాన పరిశుద్ధ దేవుడిగా మరి మీరు చేసే ఏడు గొప్ప పనులు వారి జీవితంలో కూడా చేయండి. ఆదరించండి, ధైర్యపరచండి, లేవనెత్తండి. వారి పనులు, పరీక్షలు, ప్రయాణాలు ఈ దినమంతా తోడయండి, సఫలం చేయండి. ఈ మాటలు వింటున్న బలహీనులను బలపరచండి, వ్యాధిగ్రస్తులను ఇప్పుడే స్వస్థపరచండి, లేవనెత్తండి ప్రభువా. ఓడిపోయిన వారిని గెలిపించండి. ఇదే నాన్న పరీక్షలకు వెళ్తున్న ప్రియులకు మీ యొక్క సహాయం అనుగ్రహించి వారి యొక్క ప్రభువా ప్రతి జీవిత పరీక్షలలో గొప్ప విజయం అనుగ్రహించమని కృతజ్ఞతలు మీకు చెల్లిస్తూ మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ ప్రైజ్ లార్డ్.